రాగి సంకటి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మొరంశెట్టి రాములు అన్నారు. ప్రతి ఒక్కరూ ఉచిత సంకటి కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. అలాగే మరో రెండు రోజుల్లో పట్టణంలో మరొక కేంద్రాన్ని ప్రారంభిస్తామన్నారు. సిద్దిపేట ప్రజలకు తన వంతుగా అందరికీ రాగి సంకటి పంపిణీ చేయాలనే ఉద్దేశంతో పట్టణంలో అక్కడక్కడ ఉచితంగా రాగి సంకటి పంపిణీ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సుభాష్ రోడ్లో గల కైలాసగిరి కాంప్లెక్స్ లో నిర్వహించ తలపెట్టిన రాగి సంకటి పంపిణీ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ వేసవికాలం పూర్తయ్యే వరకు ప్రతి ఆదివారం సాయంత్రం సుభాష్ రోడ్లో రాగి సంకటి పంపిణీ చేస్తామన్నారు. సుభాష్ రోడ్డులో ప్రతి ఆదివారం సరుకుల కొనుగోలు కోసం ఇతర రాష్ట్రాల వలస కూలీలు ఎక్కువగా వస్తారని, వారి ఆకలి తీర్చేందుకు ఇక్కడ రాగి సంకటి పంపిణీ చేస్తున్నామన్నారు. ఎండలో ప్రయాణించే బాటసారులకు రాగి సంకటి ఎంతో ఊరట ఇస్తుందని ప్రతి ఒక్కరూ ఉచిత సంకటి కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే మరో రెండు రోజుల్లో నరసాపూర్ చౌరస్తాలో మరొక కేంద్రాన్ని ప్రారంభిస్తామన్నారు.
సుభాష్ రోడ్ ఇక్కడ మా కైలాసగిరి కాంప్లెక్స్ దగ్గర రాగి సంగటి కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఎందుకంటే ఆదివారం నాడు ఇక్కడ దాదాపు నాలుగైదు రాష్ట్రాల నుంచి లేబర్, బీహార్ వాళ్ళు వాళ్ళందరూ ఫ్యాక్టరీలు పనిచేసే వాళ్ళు, కడుపు బీదవారు. ఎందుకంటే పాత బట్టలు కొనుక్కొని వేసుకుంటున్నారంటే ఎంత బీదవారు అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ ఆఖరి తీర్చాలన్న ఉద్దేశంతో ఆదివారం నాడు ఈ సంకటి కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఈ రాగి సంకటి మీదకి ఇక్కడ తిని ఇంకా ఇంటికాడ కూడా తీసుకపోతే బాగుంటుంది ఉద్దేశంతో ఈ ఈవినింగ్ పూట అంటే కేవలం బయట రాష్ట్రాల వాళ్ళకు వెబ్సైట్ చేసాం. ఎందుకంటే మన దగ్గర చేసాం అనుకో, మన దగ్గర చేస్తే కూడా ఈ రాగి సంకటి కొత్తగా కాబట్టి వాళ్ళు ఇదివరకు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాగి సంకటి తినే అలవాట్లు వీళ్ళకు ఉంటాయి కాబట్టి ఈ రాగి సంకటి కార్యక్రమం పెట్టాం. అలాగే నరసాపురం రోడ్డు మన ఎస్ఆర్ ఫౌండేషన్ ఆయిల్ మిల్లు, మన ఆయిల్ మిల్ దగ్గర కూడా డే బై డే అంబలి కార్యక్రమం ఉంటుంది. వాటికి వచ్చి సిద్దిపేట పట్టణ ప్రజలు తీసుకుపోవచ్చు. అలాగే సిద్దిపేట పట్టణ దుకాణందారులు కూడా డే బై డే ఈ టిఫిన్ బాక్స్ ఇస్తాం. ఒక టిఫిన్ తీసుకుపోయి ఒక టిఫిన్ తీసుకొని వాళ్ళు తీసుకుపోవచ్చు. కేవలం వాళ్ళు సేవ చేయడమే. మా ఫోటో, ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్, తర్వాత ఏదైతే దుకాణందారు ఉన్నాడో అతని షాపు, అతని ఫోటో ఇవన్నీ ఏది నడుతుంది. వాళ్ళు కొట్టి అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ సిద్దిపేట పట్టణ దుకాణందారులు అంబలి వితరణ చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను.